చికెన్ బిర్యానీ. చికెన్ బిర్యానీకి హాఫ్ కేజీ చికెన్ తీసుకొని మంచిగా కడిగి పెట్టుకోవాలి. చికెన్లో పెరుగేసుకోవాలి, కొంచెం కొంచెం పసుపు వేసుకోవాలి, సరిపడినంత కారం వేసుకోవాలి, సరిపడినంత ఉప్పు వేసుకోవాలి, కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి, కొంచెం గరం మసాలా వేసుకోవాలి. కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా కొంచెం వేసుకోవాలి. కొంచెం నూనె పోసుకోవాలి. మొత్తం కలుపుకోవాలి. కొంచెం అల్లం వేసుకొని నిమ్మకాయ ముక్క తీసుకొని పిండుకోవాలి, కలుపుకోవాలి. మసాలాలన్నీ మంచిగా కలుపుకున్నాక ప్లేట్ పెట్టుకొని ముప్పై నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చికెన్ బిర్యానీకి హాఫ్ కేజీ బాస్మతి రైస్ తీసుకొని మంచిగా కడుక్కోవాలి. కడిగిన బియ్యము బియ్యంలో మంచిళ్ళు పోసుకొని ముప్పై నిమిషాలు నానబెట్టుకోవాలి. నాలుగు ఉల్లిగడ్డలు పొట్టు తీసి కడిగి పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఉల్లిపాయలు వేంపుకోవడానికి సరిపడినంత నూనె పోసుకోవాలి. నూనె వేడెక్కింది. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఎర్రగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు ఎర్రగా అయినవి స్టవ్ చిన్నగా పెట్టుకోవాలి. వేంపిన ఈ ఉల్లిపాయ ముక్కలు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు పక్కన పెట్టుకోవాలి. జీడిపప్పు కొన్ని వేంపుకోవాలి. జీడిపప్పు ఎర్రగా అయినవి స్టవ్ బంద్ చేసుకోవాలి. వేంపిన జీడిపప్పు ఒక గిన్నెలోకి తీసుకోవాలి. చిన్న గిన్నె తీసుకొని కొంచెం సాజీరా వేసుకోవాలి. కొన్ని లవంగాలు వేసుకోవాలి. కొన్ని దాల్చిన చెక్క వేసుకోవాలి. కొన్ని ఇలాచి కొంచెం ఇట్లా దంచుకొని వేసుకోవాలి. కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కొన్ని బిర్యానీ ఆకులు వేసుకోవాలి. ఉల్లిపాయలు వేంపుకున్న ఈ నూనె కళాయి స్టవ్ మీద పెట్టుకోవాలి. నూనె వేడెక్కింది. కొన్ని ఈ మసాలాలన్నీ కొన్ని వేసుకోవాలి. రెండు బిర్యానీ ఆకులు సుంచేసుకోవాలి. కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. వేంపుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. కలుపుకోవాలి. ముప్పై నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టిన చికెను ఈ పోపులో వేసుకోవాలి. స్టవ్ చిన్నగా పెట్టుకొని మూత పెట్టుకొని కూర ఉడికించుకోవాలి. మూత తీసి కొంచెం ఉప్పు వేసుకోవాలి. కలుపుకోవాలి. మూత పెట్టుకొని కొద్దిసేపు కూర ఉడికించుకోవాలి. మూత తీసి కూర కలపాలి. ఈ కూరలో ఈ వాటర్ అంతా దగ్గరకు అయ్యే వరకు కూరను ఇంకా కొద్దిసేపు ఉడికించుకోవాలి. మూత పెట్టుకోవాలి. మూత తీసి వేంపుకున్న ఉల్లిగడ్డ ముక్కలు కొన్ని కూరలో వేసుకొని కలుపుకోవాలి. కూర ఉడికింది. స్టవ్ బంద్ చేసుకోవాలి. కూరను పక్కన పెట్టుకోవాలి. అన్నం వండుకోవడానికి గిన్నెల నీళ్లు పట్టుకొని సరిపడినంత స్టవ్ వెలిగించి నీళ్ళ గిన్నె స్టవ్ పైన పెట్టుకోవాలి. మూత తీసి వాటరు మంచిగా మరుగుతానే బిర్యానీ ఆకు సుంచేసుకోవాలి. మసాలాలు వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా వేసుకోవాలి. కొంచెం నూనె పోసుకోవాలి. నానబెట్టిన బియ్యం ఈ మరుగుతున్న నీళ్ళల్లో వేసుకోవాలి.
కలుపుకోవాలి. మూత పెట్టుకోవాలి. అన్నం ఉడకనివ్వాలి. మూత తీసి అన్నం ఉడుకుతుంది. కొంచెం ఉప్పు వేసుకోవాలి. కలుపుకోవాలి. అన్నం ఉడికింది. స్టవ్ బంద్ చేసుకొని వంపుకోవాలి. కళాయి తీసుకొని కొంచెం అన్నం వేసుకోవాలి. వేంపిన ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. జీడిపప్పు వేసుకోవాలి. కూర వేసుకోవాలి. మళ్ళీ అన్నం వేసుకోవాలి. పైన మొత్తం కూర వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. జీడిపప్పు వేసుకోవాలి. మొత్తము అన్నం వేసుకోవాలి. బియ్యంలా వంపిన ఈ వేడి నీళ్ళు కొన్ని చల్లుకోవాలి ఇట్లా అన్నం పైన. టిష్యూ పేపర్లు వేసుకోవాలి రెండు. కొన్ని చల్లీళ్ళు చల్లుకోవాలి. మూత పెట్టుకొని స్టవ్ వెలిగించి సిమ్ములో పెట్టుకొని ఈ బిర్యానీ గిన్నె స్టవ్ పైన పెట్టుకొని ఐదు నిమిషాలు దమ్ చేయాలి. ఐదు నిమిషాలు అయింది. స్టవ్ బంద్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఇట్లనే ఉండనివ్వాలి. గిన్నె పక్కకు పెట్టుకోవాలి. మూత తీసి ఈ టిష్యూ పేపర్లు తీసేయాలి. బిర్యానీ మంచిగా ఉడికింది. ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. చికెన్ బిర్యానీ రెడీ అయింది. చికెన్ బిర్యానీకి చికెన్ సూపు.